మొత్తం ఈ నామములు చూస్తుంటే మేదినీపతి నుంచి మహావరాహో గోవింద సుషేణ కనకాంగది గుహ్యో గభీరో గగనో గుప్త చక్రగదాధర. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, ఈయన సామాన్యుడు కాడయ్యా, ఈయన బ్రహ్మకు కూడా మూలమైన వాడు. మేము బ్రహ్మనే వేధ అంటాం, ఆయనకు కూడా వేధ. ఈయన సృష్టికర్తకే సృష్టికర్త కనుక వేధాహ. బ్రహ్మకు వేధ అని పేరు ఎందుకు వచ్చిందండి? నిర్మించి నిర్వహించేవాణ్ణి వేధ అనాలి అన్నారు ఇక్కడ. కనుక వి అనేది విశేషము, దాహ అంటే డుధాంగ్ ధారణ పోషణ యోహో అని అర్థం ప్రకారంగా ధరించువాడు పోషించువాడెవడు వాడు దాహ. విశేషముగా ధరించి పోషించేవాడు బ్రహ్మదేవుడు, ఆయనకు కూడా ఈయన సృష్టికర్త కనుక వేదాహ. స్వాంగ, స్వాంగ అంటే అర్థం ఏంటంటే స్వం స్వయమేవ అంగం కార్యకరణే సహకారి యస్య, తనకు తానే సహకారి అయిన వాడు స్వాంగుట్ట. అంటే ఎవడో సహకరిస్తే నేను ఇదిగో భూమి తెస్తున్నాను మీరు చెయ్యి వేయండి అని వాడు అడగలేదు, తన తానే తీసుకొచ్చాడు. కనుక తనకు తానే సహకారి అయిన వాడు స్వయం ప్రకాశ స్వరూపుడైన వాడెవడో వాడు స్వాంగ. అజిత, పైగా స్వాంగ శబ్దానికి అర్థం చక్కని అంగములు కలవాడు, మంచి అవయవాలు. యజ్ఞవరాహస్వామి అవునండి, మంచి బలిస్తున్నాయి. మంచి అవయవాలంటే అర్థం ఏంటంటే యజ్ఞవరాహస్వామిలో ప్రతి అవయవం యజ్ఞస్వరూపం. ఆయన నాలిక అగ్ని, ఆయన ముట్టెలు సృక్సృవాలు, ఆయన పాదములు చాతుర్హోత్రములు, ఆయన రోమములు దర్భలు. ఇది యజ్ఞవరాహస్వామి వర్ణన. యజ్ఞమే ఒక రూపం ధరిస్తే యజ్ఞవరాహం. అయితే వరాహం భూమిని ఉద్ధరించింది అంటాం, కానీ యజ్ఞవరాహం ఎందుకన్నారంటే యజ్ఞమే భూమిని ఉద్ధరిస్తుంది అని చెప్పడానికై ఆయన యజ్ఞవరాహస్వామి ధరించాడు. ఇది వేద మహర్షి ప్రపంచానికి ఇచ్చిన సూచన. ఇప్పటికీ అధునాతన ప్రపంచం తెలుసుకోలేకపోతుంది, తర్వాత ఇప్పుడు తెలుసుకుంటుంది. విశ్వాన్ని రక్షించేది పోషించేది యజ్ఞమే. ఈ జ్ఞానాన్నిచ్చిన సనాతన ధర్మానికి నమస్కారం. యజ్ఞవరాహస్వామి ఆయన అజితాహ, ఆయన ఎవడు జయించలేడు, జయింపబడనివాడు, ఆయన స్వభావం ఏది. ఇది ఎలా చెప్పగలరు అంటే ఆయన వచ్చేటప్పుడు హిరణ్యాక్షుడు పెట్టిన సైన్యాలన్నీ ఆయన మీదకి వచ్చాయి, విదిలించారంటే మొత్తం పోయారు. హిరణ్యాక్షుడు పోయాడు, అప్పుడు అర్థమైంది అందరికీ, ఏది మిగిలిన వాళ్ళకి, ఈయన అజితహ, ఈయన జయించలేము అని. ఈయనే కృష్ణుడు. కానీ గోవింద శబ్దం కృష్ణ శబ్దం ఎవరివి? వరాహస్వామి. ఏ మా కృష్ణుడు కావు, ఆయన ఆ పని చేశాడు కనుక ఆయనే ఈయన కనుక సరిపోయింది. అంతేకాదు ఏకశృంగో వరాహస్త్వం అని ఎవరన్నారో తెలుసా? ఒక్క శృంగంతో వచ్చిన వరాహస్వామి నువ్వయ్యా అని బ్రహ్మదేవుడు రామచంద్రమూర్తిని స్తుతించారండి. అర్థం ఇక్కడ అంటే భూమిని ఉద్ధరించడం స్వభావం కనుక రాముడివే ఇప్పుడు ఉద్ధరించావు, మళ్ళీ కృష్ణుడే ఉద్ధరించాడు, సరిపోయింది. తర్వాత నామం అజిత కృష్ణ. కృష్ణ అంటే కర్షించువాడు అని అర్థం ఇక్కడ. భూమిని పట్టి నిలబెట్టాడు అంటే భూమిని పట్టి కర్షించి నిలబెట్టాడు. ఎప్పుడు?
ఆ రోజుల్లో, ఆ రోజు ఇప్పుడు అదే చేస్తున్నాడు ఆయన. అందుకే కృష్ణ దీనికి పెద్ద ప్రమాణం ఉధృతాసి వై దేవి కృష్ణేన శతబాహున, వేదమంత్రమే చెప్తుంది ఇక్కడ. అందుకు ఆ మహానుభావుడు కృష్ణ దృఢ ఎలా పట్టాడు తెలుసా? ఇది పడిపోతుంది జాగ్రత్త పట్టుకోండి వెనక్కదు. దృఢ గట్టిగా పట్టాడు ఇక్కడ. ఆ పట్టు ఎలా ఉందంటే ఏదో ఒక సైడ్ నుంచి కాదుట, సమ్యక్ కర్షణం, అన్ని వైపుల నుంచి పట్టాడు. సంకర్షణ అచ్యుత పట్టాడు, తాను జారడు, పట్టిన భూమిని జారనివ్వడు, అందుకు అచ్యుత సంకర్షణోచ్యుత. ఇప్పుడు చదవండి ఈ నామములన్నీ, వరాహస్వామి సాక్షాత్కారం అవుతుంది ఇక్కడ. తర్వాత నామములు వరుణో వారుణో వృక్ష పుష్కరాక్షో మహామనాహ వరుణ.